హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
కార్తీక మాసము ఈ నెలంతా కూడా ప్రతిరోజు ఒక పర్వదినమే, ప్రతిరోజు ఒక పండుగ రోజు. ఈ మాసంలో వచ్చే సోమవారాలలో కానీ, పౌర్ణమి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ, ఎప్పుడో ఒక రోజు ఇలాంటి పనులు చేస్తే చాలా విశేషంగా విశేషమైన ఫలితాలని భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. మేము లాస్ట్ మండే గుడికి వెళ్ళి ఏమేం చేసామో చూపిస్తాను. మండే రోజు మార్నింగే ఎర్లీ మార్నింగే లేసేసి తలస్నానం అది చేసేసి శుభ్రంగా దీపాలను వెలిగించేసుకొని తెల్లవారుజామునే ఇలాగ లైట్లన్నీ వేసి ఒకసారి తెల్లవారుజామున కూడా వీడియో తీసుకుందాము, ఒకసారి అంతా ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని చూసుకుందాము అని చెప్పేసి ఇద్దరము ఇలా బయట వచ్చి కాసేపు నుంచొని అన్నీ చూసి ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నాము. నేను ఒక్కదాన్నే లేచి రావాలంటే నాకు భయం వేస్తుంది. ఇంకా అందుకని మా వారిని తోడు తెచ్చుకుంటాను. ఆయన కూడా లేచి వచ్చేసి ఉయ్యాల్లో కూర్చొని చూస్తూ ఉంటారు. ఆ తెల్లవారుజామున వాతావరణము పక్షుల కిలకిల రావాలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు హాయిగా ఉంటుంది. నేను మా తులసి కోట దగ్గర ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, శివలింగము, కృష్ణయ్యని నేను పెట్టుకున్నాను. అక్కడ ప్రతిరోజు ఉసిరి చెట్టు కింద దీపం పెట్టినట్టు ఉంటుంది, శివకేశవుల్ని పూజ చేసినట్టు ఉంటుంది, మారేడు చెట్టు కింద పూజ చేసినట్టు ఉంటుంది.
ఒక కోవెలాగా అక్కడ ఏర్పాటు చేసుకొని అక్కడ ప్రతిరోజు అభిషేకం
తులసమ్మ దగ్గర అన్నీ పెట్టుకొని చేస్తాను, చేసుకొని పూజ చేసుకుంటాను. ఇంకా ఆవు దూడ అంటే నాకు చాలా ఇష్టము. మా గడ్డిలో ఒక మ్యాట్ వేసి చిన్న ఆవు దూడ బొమ్మను పెట్టి అక్కడ కూడా దీపం పెట్టుకున్నాను. అప్పుడప్పుడు అలాగ చేస్తూ ఉంటాను, నాకు ఓపిక ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు. అలా చేయడం వల్ల మనసుకు చాలా హాయిగా ఉంటుంది. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. ఆదమరచి నిద్రపోతున్న తొలి కోడి అదే పనిగా కూసింది, అదే పనిగా పిలిచింది.
తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. ఈ కార్తీక మాసం అంతా ప్రతిరోజు శివునికి అభిషేకం అయితే తప్పకుండా చేసుకుంటాను. మా వారిని కూడా చేయి పట్టి చేపిస్తాను. మా వారికి అయితే బాగా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అయినా నా కోసం ఈ నెలంతా లేస్తారు. లక్ష్మీ అమ్మవారికి మనము వెండి పూలు, బంగారు పూలు ఎలా పెట్టుకుంటామో అలాగే శివయ్యకు కూడా ఈ త్రిదళాలని కొనుక్కున్నాను. ఈ మాసంలో ప్రతిరోజు ఈ త్రిదళాలతో స్వామికి పూజ చేయాలి అనుకొని తీసుకొని వీటితో స్వామికి పూజ చేస్తున్నాను. మా పాప అరుణాచలం నుంచి విభూతి తీసుకొచ్చింది స్వామికి. ఆ విభూతితో కూడా స్వామికి అభిషేకం చేసుకుంటాను, అర్చన చేసుకుంటాను. నాకు అయితే ఒకటే తెలుసండి, మనం భగవంతుణ్ణి ప్రేమగా చూసుకుంటే మనల్ని కూడా భగవంతుడు ప్రేమగా చూసుకుంటారు. మనమేంటో, మన మంచితనం ఏంటో, మన మనస్తత్వం ఏంటో భగవంతునికి తప్పకుండా తెలుస్తుంది కదా. పుట్టించిన ఆ భగవంతునికే తన బిడ్డని ఎలా చూసుకోవాలో కూడా తెలుస్తుంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. శివ శివ శివయని నిన్ను సేవించిన చేసిన పాపము హరింతువట. మనం నిద్రలేస్తే ఎన్నో తప్పులు చేస్తూనే ఉంటాము. ఎంతోమందిని మాట్లాడుతూ ఉంటాము, ఎంతోమందిని తిడుతూ ఉంటాము, అరుస్తూ ఉంటాము. మన మనసు, మన పిచ్చి మనసు మనకు ఎలా తోస్తే అలాగా బిహేవ్ చేస్తూ ఉంటాము ఒక్కొక్కసారి. కాబట్టి మన తప్పుల్ని దేవుని ముందు ఒక ఫ్రెండ్తో చెప్పుకున్నట్టు చెప్పుకొని మనం భగవంతుణ్ణి స్మరించుకొని ఆయనకి పూజలు చేసుకుంటూ ఉంటే తప్పుల్ని క్షమిస్తూ ఉంటారు. ఒప్పుకోవడం, క్షమాగుణం అనేది ప్రతి మనిషికి ఉండాలండి. అది ఉన్నప్పుడే మనము జీవితంలో రాణిస్తాము. కానీ మనం చేసే ప్రతి తప్పుకి శిక్ష అనేది ఉంటుంది. కాబట్టి మనం చేసేది తప్పు పనులు ఎందుకు చేయాలి? మంచి పనులే చేసి మంచి మార్కులే వేయించుకుంటే జీవితం అంతా మంచిగానే ఉంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకే మ్యాక్సిమం ఎవరిని బాధ పెట్టము. ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళిపోయాము. గుళ్ళో దీపాలను వెలిగించేసి దీపదానము, స్వయంపాకము, తర్వాత ఆకాశ దీపానికి ఒక కేజీ నువ్వుల నూనెని ఇవ్వాలి అని అనుకున్నాము. ఇంకా ముందుగా ఇలాగా ఒక విస్తరలో ముగ్గు వేసి ఇలాగా మూడు వందల అరవై ఐదు వత్తులు నాలుగు ప్రమిదల్లో కింద వరిపిండి వేసి దానిపైన ప్రమిదను పెట్టాను. ఇలాగా పెట్టి పచ్చకర్పూరం పెట్టేసి వాటన్నిటి మీద నాలుగు సెట్లు వెలిగించాము శివకేశవులకి. ఫస్ట్ మా వారిని వెలిగించమన్నాను, తర్వాత నేను వెలిగించాను. ఉసిరి దీపాలు కూడా పెట్టి అవి కూడా వెలిగించాము. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఇలా దీపాలను వెలిగించి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసుకున్నాము. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇంకా శివునికి అభిషేకం కోసము పాలు, పండ్లు, పూలు, తాంబూలము, కొబ్బరికాయ ఇవన్నీ రెడీ చేసుకొని తీసుకెళ్ళి పంతులు గారికి ఇచ్చేసి పూజ చేయించేసుకున్నాము. తర్వాత అందరినీ దర్శనం చేసేసుకొని
ఇంకా దీపదానం కోసము బియ్యం ఇలాగా పళ్ళెంలో పోసుకొని దానిలో వెండి ప్రమిద, దానిలో బంగారు ఒత్తి, రెండు ప్రమిదలు, ఈయనకొకటి నేనొకటి ఇచ్చేద్దాము అని చెప్పేసి అలాగా సెట్ చేసుకొని ఆవు నెయ్యిలో ముంచిన రెండు పువ్వొత్తుల్ని అందులో పెట్టి వెలిగించి చెరొకటి వెలిగించి పంతులు గారికి ఇద్దరం పట్టుకొని దానం ఇచ్చేసాము.
ఇంకా ఆకాశ దీపంలోకి ఒక కేజీ నువ్వుల నూనె
పంతులు గారికి ఇచ్చేసాము.
శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయన శరదృతౌ కార్తీక మాసేన కృష్ణయోగ్యత ఫలసిద్ధిరస్తు ఏవస్తు దేవతాభ్యో నమః. సోమవాసరే కార్తీక సోమవాసర సందర్భ ముహూర్తేన యజమానస్య గోత్రోద్భవస్య నాగపాల గోత్రోద్భవస్య వెంకటేష్ నాయుడు నామధేయస్య భార్గవి నామధేయస్య సకుటుంబానాం సహబాంధవానాం క్షేమస్థిర విజయ అభయాయురారోగ్య ఫలపుష్ప సిద్ధ్యార్థం ప్రీత్యార్థం పరమేశ్వర సన్నిధేన కార్తీక పౌర్ణ యోగ్యత ఫలసిద్ధిరస్తు. కార్తీక సోమవాసర నియమాంతర పరమేశ్వర దేవత కార్తీక దీపదానం కృత్వా చెప్పండి. కార్తీక దామోదర ప్రీతయే బ్రహ్మ విష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ కార్తీక దీపదానం తుభ్యమహం సంప్రదతే నమః.
కార్తీక దామోదర ప్రీతయే బ్రహ్మ విష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ కార్తీక దీపదానం తుభ్యమహం.
ఓం శతం జీవ శరదవర్ధమాన ఇత్య వినియోగ శతమితి శతం దీర్ఘమాయుః మరుతయే నావర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి.
చెప్పండి. బ్రాహ్మణ దేవత భోజనాది స్వయం పాకం కృత్వా శతం యోగ్యతా ఫలసిద్ధిరస్తు ఏవం స్వస్తిరస్తు మనోవాంఛ.
అలా పంతులు గారికి ఇచ్చి స్వామికి నమస్కారం చేసేసుకొని కింద ఉన్న హనుమాన్ టెంపుల్కి వచ్చేసాము. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం చేసేసుకొని ప్రదక్షిణాలు చేసి బయటకు వచ్చేసాము. బయట రెండు ఆవులు ఉన్నాయి. ఆ ఆవులకి అరటి పండ్లు తినిపించాము. ఇంకా మా వారు అరటిపండు తినిపించారు. మళ్ళీ ఇద్దరం పట్టుకొని ఒక అరటిపండు తినిపించాము. అలా ఆవులకి నమస్కారం చేసుకొని అరటిపళ్ళు తినిపించేసి ఇంటికి వచ్చేసాము. తులసి దామోదరుల కళ్యాణం రోజు ఇలాగా తులసమ్మ దగ్గర పిండి దీపాలు, ఉసిరి దీపాలు, గజలక్ష్మి దీపాలు, అష్టలక్ష్మి దీపాలు ఇలాగా మొత్తం ఇరవై ఒక్క దీపం వెలిగించాను. వెలిగించి స్వామికి అమ్మవారికి అర్చన చేసుకొని పూజను జరుపుకున్నాము. కింద ఉన్న చిన్న ఉసిరి చెట్టుని తులసి కోటలోనే పెట్టేసి ఇద్దరికి పూజలు జరుపుకున్నాను. ఒక పూలమాల వేశాను. జాజి పూలు మాల ఒకటి, బయట నుంచి కొనుక్కొచ్చిన పూలమాల ఒకటి వేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి తులసి దామోదరుల కళ్యాణము వాళ్ళ ఆ కథని పెట్టుకొని మా వారు నేను అక్కడే కూర్చొని విన్నాము. ఇలాంటి పర్వదినాలలో మనము ఆ రోజుని మంచిగా భగవంతునికి పూజ చేసుకుని ఒక గంట రెండు గంటలు భగవంతునికి కేటాయించి పూజ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది. మన జన్మ సార్థకమైనట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. అందరూ తప్పకుండా మంచి రోజుల్లో, పండగ రోజుల్లో తప్పకుండా సింపుల్గా అయినా ఎవరికి తోచిన విధంగా రెండు దీపాలు పెట్టి, అంత నైవేద్యం పెట్టి, పండ్లు పెట్టి, పాలు పెట్టి, నైవేద్యం చేసే ఓపిక లేకపోయినా పండ్లు పాలు పెట్టి ఒక స్తోత్రం చదువుకొని నిండు మనసుతో మనస్ఫూర్తిగా భగవంతుని మీద రెండు నిమిషాలు మీ మనసు, మీ తనువు ఆయన పాదాల చెంత పెట్టి భగవంతుని ధ్యానం చేసుకుంటే ఆ భగవంతుడు మీ చేయి పట్టుకొని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. మనం దేవుని వైపు చూస్తేనే కదా దేవుడు మన వైపు చూస్తాడు. ఓకే అండి, నెక్స్ట్ సోమవారము అందరూ దీపదానం చేయండి. పంతులకి ఎంతో కొంత కొన్ని బియ్యం ఇచ్చి స్వయం పాకంగా బియ్యము ఇవ్వండి, మంచి జరుగుతుంది. మట్టి ప్రమిదలో అయినా కానీ దీపదానం చేయొచ్చు.
అలా చేసుకొని.
కొని మీరు ఈ మాసంలో అందరూ
పొందే కార్తీక మాస ఫలితాలని మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోమాత ఎక్కడైనా కనిపిస్తే ఒక అరటిపండు తినిపించండి. ఎక్కడైనా గోశాలలు ఉంటే వెళ్ళి గోవులతో కాసేపు టైం స్పెండ్ చేసి రండి. గోవులకి ఏదన్నా తినిపించి రండి. మనం చేసే మంచి పనులు మనకు శ్రీరామ రక్షగా నిలుస్తాయండి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.